నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం ఆదిపర్వంలో వచ్చేసి మన పాండవులు వారణావతంలోనే లక్క ఇంటికి వెళ్ళేదారిలో ఉన్నారు. కంటిన్యూషన్ చేద్దాం. పాండవులు వస్తున్నారనే వార్తను విన్న వారణావత పుర ప్రముఖులు సర్వమంగళ వాద్యాలతో, మంగళ ద్రవ్యాలతో అలసట విడిచి అనేక విధాలైనటువంటి వాహనాలలో వచ్చి శాస్త్ర ప్రకారం పాండవులకు ఎదురేగారు. వారణావత నుండి వచ్చిన పురజనులు పాండవులను చూసి పరమానందపడ్డారు. వారంతా అక్కడకు వేల సంఖ్యలో వచ్చారు. వారణావతి నుండి వచ్చిన పుర ప్రముఖులు పాండవులను సమీపించి జయ జయ ధ్వానాలు చేస్తూ ఆశీస్సులను అందిస్తూ వారి చుట్టూ గుమికూడారు. పుర పుర ప్రముఖులతో కూడిన పురుష శ్రేష్ఠుడు ధర్మప్రభువు యుధిష్ఠిరుడు దేవతలతో పరివేష్టింపబడినటువంటి దేవేంద్రుని వలె దివ్యంగా ప్రకాశించాడు. పాండవులు పుర ప్రముఖులచే సన్మానింపబడ్డారు. పాండవులు కూడా పుర ప్రముఖులను గౌరవించారు. తర్వాత వారందరూ సాలంకృతమై జనగణాలతో నిండిన వారణావత నగరంలోకి ప్రవేశించారు. పాండవులు వారణావతంలో ప్రవేశించి వెంటనే తమ తమ ధార్మిక క్రియాకలాపాలలో నిమగ్నులైన బ్రాహ్మణోత్తముల ఇళ్లను సందర్శించారు. నరశ్రేష్ఠులైనటువంటి పాండవులు క్రమంగా నగరాధికారుల ఇళ్లను, రధిక యోధుల ఇళ్లను, వైశ్యుల, శూద్రుల ఇళ్లను కూడా సందర్శించారు. పాండవులందరూ పుర ప్రముఖుల పూజలను అందుకుని పురోచనునితో కూడి తమకు నివాసమైనటువంటి ఇంటి వద్దకు వెళ్ళారు. ఈ పురోచనుడు ఎవరు? మన దుర్యోధనుడికి అత్యంత కీలకమైన వాడు. పురోచనుడు వారందరికీ తినుబండారాలను, పానీయాలను, శ్రేష్టమైన ఆసనాలను, అందమైన తలపాలను సమకూర్చాడు. పాండవులు పురోచనుచే సన్మానింపబడ్డారు. విలువైన వస్తువులను ఉపయోగించే పాండవులు నగర జనులచే సేవింపబడి అక్కడ సుఖంగా కాలక్షేపం చేశారు. పాండవులు అక్కడే పది రోజులు గడిపారు. పదకొండవ రోజున పురోచనుడు శివమనే పేరుగల అశుభంకరమైనటువంటి ఇంటిని గురించి పాండవులకు నివేదించాడు. పురోచనుడు చెప్పిన మాటలు అనుసరించి పురుష శ్రేష్ఠులైనటువంటి పాండవులు తమ సంబరాలన్నింటితోనూ గుహ్యకులు కైలాసాన్ని ప్రవేశించినట్లు ఆ కొత్త ఇంట్లో ప్రవేశించారు. సమస్త ధర్మాలను ఆచరించే వాళ్ళలో శ్రేష్ఠుడు యుధిష్ఠిరుడు ఆ కొత్త ఇంటిని పరిశీలించి ఇది అగ్నిగృహమని, తగలబడే స్వభావం కల వస్తువులతో నిర్మించబడే ఇల్లు అని చెప్పేసి భీమసేనుకు చెప్పాడు. భీమసేన, నెయ్యి లక్కలతో కలగలిసినటువంటి కొవ్వు వాసనను పరిశీలిస్తే ఇది మండే లక్షణాలు గల గృహంగా తెలిసిపోతుంది. ఈ విషయం యుధిష్ఠిరుడు చెప్పాడు. భీమసేన, జనుము, గుగ్గిలం, వెదురు, గడ్డి, లక్క, జమ్ము లాంటి ద్రవ్యాలను నేతితో తడిపి ఈ గృహాన్ని నిర్మించారు. ఈ గృహ నిర్మాణ శిల్పులు నిర్మాణ కళలో ఆరితేరినవారు. పురోచనునికి పరమాప్తులు వారు. దీనిని చాలా నేర్పుగా నిర్మించారు. సుయోధనుని వశవర్తి అయినటువంటి పాపాత్ముడి ఈ పురోచనుడు. ఇతని నమ్మినటువంటి నన్ను అగ్నితో బూడిద చేయాలని సంకల్పించాడు. పార్థ, that means అర్జునుడు చెప్తున్నాడు. ఈ విషయాన్ని ఆపదను ముందే గ్రహించిన మహాబుద్ధి విదురుడు ముందుగానే నన్ను ఈ విషయంలో హెచ్చరించాడు.
ఎల్లవేళలా మన యోగక్షేమాలు కోరేవాడు విదురుడు. దుర్యోధన విధేయులై రహస్యంగా సంచరించే దుర్మార్గులు ఈ గృహాన్ని నిర్మించారు. అప్పుడు భీమసేనుడు ఇలా అన్నాడు, యుధిష్ఠిరా, ఈ ఇల్లు అగ్ని సంబంధమైనదిగా నీవు భావిస్తే మనం దీన్ని వదిలి పూర్వం మనం నివసించిన ఇంట్లోకి వెళ్ళిపోదాం అని అన్నాడు. అప్పుడు మరలా ధర్మరాజు ఇలా అంటున్నాడు, మనం ఇక్కడే నివసించాలని నాకు అనిపిస్తోంది. అయితే మనం దీన్ని అనుమానిస్తున్నట్లు తెలియకూడదు, అప్రమత్తంగా ఉండాలి. ఈ ప్రదేశం నుంచి మనకిష్టమైన ప్రాంతానికి చేరుకోవడానికి మన మార్గాన్ని అన్వేషిస్తూ ఉండాలి. మన ఆకారంలో అనుమానం కనిపిస్తే ఆ పురోచనుడు తొందరపాటుతో అనుకున్న దానికంటే ముందుగానే ఏదో ఒక వంకతో ఇంటిని తగలబెట్టవచ్చు. ఈ పురోచనుడు ధర్మానికి భయపడేవాడు కాదు, నిందకు వెరచేవాడు కాదు. ఈ మూర్ఖుడు సుయోధనుని యొక్క అదుపులో ఉన్నాడు కనుక ఏమి చేయటానికైనా వెనుదీయడు. మనం ఇచ్చట దహింపబడితే తాతగారు భీష్ముడు కౌరవుల మీద కోపం చూపిస్తాడు. అలా కాకపోతే తాతగారికి కౌరవుల మీద కోపం ఎందుకు కలుగుతుంది? మనం ఈ లక్కెంటిలో తగలబెడితే తాతగారు భీష్ముడు ఇతర కురు ప్రముఖులు తమ ధర్మంగా భావించి కౌరవుల మీద కోపాన్ని చూపుతారు. మనం ఒకవేళ గృహదహనానికి భయపడి బహిరంగంగా పారిపోతే రాజ్యమోహం ఉన్న దుర్యోధనుడు మనను గూఢచరుల ద్వారా రహస్యంగా చంపించే ప్రయత్నాలు చేయవచ్చు. అధికారం, అనుయాయులు, ధనబలం ఉన్నటువంటి సుయోధనుడు ఆపదల్లో ఉన్న అనుయాయులు లేని ధనరహితులైన మనను వివిధ ఉపాయాలతో నిశ్చయంగా చంపించి తీరుతాడు. అందువల్ల ఈ పాపి పురోచనుని, ఆ దుర్మార్గుడు సుయోధనుని మోసగిస్తూ ఇక్కడ నివసించాలి. రహస్యంగా అక్కడక్కడ మరొక నివాసాన్ని ఆశ్రయించాలి. కనుక మనం వేట కోసంగా భూమండలంలో సంచరిస్తూ ఉండాలి. అప్పుడు మనకు ఎక్కడి నుండి ఎక్కడకు ప్రయాణించాలన్నటువంటి అనేక మార్గాలు తెలుస్తాయి. ఆ మార్గాలు మనం ఇక్కడ నుండి బయటపడడానికి ఉపయోగపడతాయి. కనుక మనం భూమిలో సురక్షితమైనటువంటి ఒక సొరంగాన్ని తయారు చేసుకుందాం. అక్కడ ఊపిరాడటానికి తగిన అవకాశం ఏర్పాటు చేసుకుందాం. అప్పుడు ఈ లక్క ఇల్లు తగలబడినా అగ్ని బాధ మనకు ఉండదు. మనం ఈ పనిని రహస్యంగా సాగించాలి. పురోచనుడు కానీ ఇతర పౌరులు కానీ ఈ విషయాన్ని ఎంత మాత్రం గ్రహించకుండా ఉండేటట్లుగా మనం అప్రమత్తులుగా ఉండాలి. విదురుడు విదురు నిమిత్రుడు సొరంగ నిర్మాణ పనుల్లో ఆరితేరిన వాడు ఒకడున్నాడు. సో విదురుడికి తెలిసిన వాడు, విదురుడు నియమించిన వాడు సొరంగం నియమి సొరంగం తవ్వడంలో ఎక్స్పర్ట్ ఒకడున్నాడు. ఏకాంత సమయంలో పాండవులను సమీపించి ఇలా అన్నాడు, నన్ను విదురుడు పంపాడు. సొరంగ నిర్మాణంలో నాకు మంచి నేర్పు ఉంది. నేను పాండవులకు ప్రియం చేయాలని వచ్చాను. నేను మీకు ఏమి చేయాలో చెప్పండి. విదురుడు నాతో రహస్యంగా చెప్పాడు, పాండవులకు విశ్వాసంతో మేలు చేయాలని విదురుని అభిమతం. సో ఏం చేయాలో చెప్పండి అని చెప్పేసి అన్నాడు. కృష్ణపక్షంలో అంటే అమావాస్య రాబోతున్నప్పుడు చతుర్దశి నాడు రాత్రి వేళలో మీ భవన ద్వారానికి పురోచనుడు నిప్పు అంటించబోతున్నాడు. పురుష శ్రేష్ఠమైనటువంటి పాండవులను తల్లితో సహా మంటలకు ఆహుతి చేయాలని దుర్బుద్ధి గల దుర్యోధనుడు ప్రయత్నిస్తున్నాడు.
యుధిష్ఠిర, విదురుడు మ్లేచ్ఛ భాషలో కొన్ని నియమాలు నీకు చెప్పాడు. నీవు కూడా విదురుడు చెప్పినానికి అది నిజమే అంటూ సమాధానం ఇచ్చావు. ఈ విషయం నీవు నన్ను నమ్మడానికి పనికి వస్తుంది అన్నాడు. సో నిన్ను నమ్మేది ఎట్లా మరి? సో విదురుడు నీకు ఏం చెప్పాడో ఏంటి అంటే కోడ్ లాంగ్వేజ్, కోడ్ కూడా చెప్పేశాడు, క్లూ కూడా ఇచ్చేశాడు. సత్యవాది కుంతిపుత్రుడిని యుధిష్ఠిరుడు కనకునితో, విదురుడు పంపినవాడు కనకుడు, సొరంగ మార్గం సంబంధించి కనకుడితో ఇలా అన్నాడు. సౌమ్య, నిన్ను నేను విశ్వసిస్తున్నాను. నీవు విదురునికి మిత్రుడువు, నిర్మలుడువు, విశ్వాసపాత్రుడువు, ఇష్టుడువు. నీకు ఎల్లవెల్లడా విదురుని పట్ల నిశ్చలమైన భక్తి ఉంది. మాకు చెయ్యవలసిన ఉపకారమేదో విదురునికి తెలియనిది కాదు. నీవు విదురునికి ఎలా ఆప్తుడువో అలాగే మాకు ఆప్తుడు. మేము విదురుణ్ణి నిన్ను సమానంగా భావిస్తున్నాం. మేము విదురునికి ఎటువంటి వారమో నీకు అటువంటి వారమే. విదురుడు మమ్మల్ని విదురుడు మమ్మల్ని రక్షిస్తున్నట్లే నీవు కూడా మమ్మల్ని ఆదుకోవాలి. దుర్యోధనుని ఆజ్ఞ మేరకు పురోచనుడు ఆ ఇంటిని అగ్నిని పొంది క్షమించాలి దుర్యోధనుని ఆజ్ఞ మేరకు పురోచనుడు ఈ ఇంటిని అగ్నిని పెంపొందించే వస్తువులతో మా నాశనం కోసం తయారు చేశాడని నేను భావిస్తున్నాను. దుర్మతి అయిన దుర్యోధనుడు పాపాత్ముడు. అతనికి సహాయకులు ఉన్నారు, ధనబలం ఉంది. ఆ పాపి మమ్ము ఎల్లప్పుడూ బాధిస్తూనే ఉన్నాడు. మేము ఈ లక్క ఇంటిలో కాలిపోతే సుయోధనుడి కోరిక నెరవేరుతుంది. కనుక నీవు ప్రయత్నం చేసి మేము ఈ అగ్ని బాధ నుండి తప్పించుకునేటట్లు చెయ్యి. ఈ ఇల్లు దుర్మార్గుడైన దుర్యోధనుడి ఆయుధాగారం. పునాది నుండి ప్రాకారం దాకా ఆర్పటానికి వీలు కాని పదార్థాలతో నిర్మించబడింది. దుర్యోధనుని ఈ దురాలోచనను ముందుగానే విదురుడు పసిగట్టాడు. కనుకనే ముందుగా మమ్మల్ని హెచ్చరించాడు. విదురుడు పూర్వమే ఊహించిన ఆపద ఇప్పుడు ఎదురైంది. పురోచనునికి తెలియని విధంగా మమ్మల్ని ఈ ఆపద నుంచి విడిపించు. కనకుడు ఈ విధంగా ఆ విధంగానే చేస్తానని శపథం చేసి ప్రయత్నాన్ని ప్రారంభించాడు. ఆవరణాన్ని పరిశుభ్రం చేసే నెపంతో గొప్ప సొరంగాన్ని నిర్మించాడు. కనకుడు ఆ ఇంటి మధ్యలో మరీ పెద్దది కాని సొరంగాన్ని నిర్మించి దానికి ద్వారాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ద్వారం ఉన్నట్లు ఎవరికి తెలియని విధంగా భూమికి సమాంతరంగా నిర్మించాడు. దుర్మార్గుడైన పురోచనుడు పాండవుల ఇంటి ద్వారం వద్దన ఎప్పుడు నివసిస్తుంటాడు. అతని భయం వల్లే సొరంగం ముఖద్వారం మూసివేయబడింది. పాండవులు రాత్రి వేళలో ఆయుధాలు ధరించి అప్రమత్తులుగా ఉంటున్నారు. పగలు మాత్రం ఒక అరణ్యం నుండి మరొక అరణ్యానికి వేటకు వెడుతున్నారు. పురోచనుని మోసగించడానికి పాండవులు అపనమ్మకంతో ఉన్నా నమ్ముతున్నట్లుగా, దుఃఖంతో ఉన్న సంతోషంగా ఉన్నట్లుగా ఆశ్చర్యకరంగా జీవించసాగారు. ఆ నగరంలో నివసించే పురజనులు పాండవుల విషయాలను ఎంతమాత్రం గమనించలేదు. విదురుని మంత్రి అయినటువంటి కనక శ్రేష్ఠునికి మాత్రమే పాండవుల విషయాలన్నీ కూడా తెలుసు అనమాట. సో మనల్ని చంపడానికి రెడీ అయ్యారు, ఆ విషయం మనకు తెలుసు. కానీ బయటపడకుండా జాగ్రత్తగా ఎలా కాపాడుకోవాలి ఏంటి అన్నది ఇదిగో ఈ వారణావతంలో లక్క గృహానికి సంబంధించి ధర్మరాజుకి అంతా తెలిసినా ఎలా జాగ్రత్తగా ఉంటా ఉన్నాడు. మనల్ని కాపాడడానికి ఎవరైనా వచ్చినప్పుడు నిజం అబద్ధం ఎలా చెక్ చేసుకోవాలి, ఆ తర్వాత గంట నుంచి ఎలా బయటపడాలి ఏంటన్నది ఇదిగో ఈరోజు వీళ్ళ ద్వారా మనం తెలుసుకున్నాం. ఇక రేపు ఆ లాక్షాగృహ దహనము, పాండవులు సొరంగం ద్వారా తప్పించుకున్నాడు, రేపు డిస్కస్ చేద్దాం.